హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, May నెల పెన్షన్ సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. మే నెల పెన్షన్ డబ్బులు అయితే కట్ అవుతున్నాయి చాలామందికి, అది కూడా ఒకసారి చెక్ చేసుకోమని చెప్తున్నారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. ఒకవేళ డబ్బులు కట్ అయితే కంగారు పడకండి, ఎందుకు కట్ అయినాయని కూడా చాలామందికి తెలీదు. ఆ వివరాలు తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మనందరికీ తెలుసు, పెన్షన్ అయితే కనుక చాలామందికి ఇప్పుడు బ్యాంక్ అకౌంట్లో వేయబోతున్నారు. ఏపీకి సంబంధించి నిన్నటి రోజునే చాలా వరకు కూడా బ్యాంక్ అకౌంట్లో అయితే కనుక పెన్షన్ జమ అయినాయి. అయితే నిన్నటి రోజు మేడే కారణంగా అయితే బ్యాంకులు సెలవు ఉన్నాయి. సో ఈ రోజు నుంచి పెన్షన్ అయితే కనుక బ్యాంకులకు వెళ్ళి తీసుకోవచ్చు. అయితే చాలామందికి ఇక్కడ పెన్షన్కి సంబంధించి డబ్బులు అయితే కట్ అవుతున్నాయి. ఎందుకు ఏంటని వివరాలు అయితే ఒకసారి తెలుసుకుందాము. పింఛన్ నగదులో బ్యాంకు కోత, లబోదిబోమంటున్న వృద్ధుడు. సామాజిక పింఛన్ సొమ్మును ఎక్కువ మంది లబ్ధిదారులకు వారి బ్యాంకు ఖాతాలో జమ చేసే ప్రక్రియకు రాష్ట్ర ప్రభుత్వం తెరలేపింది. దీని మూలంగా వారికి దక్కాల్సిన మొత్తం పింఛన్లో బ్యాంకులు రకరకాల పేర్లతో కోతలు పెడుతున్న ఘటనలు అయితే వెలుగు చూస్తున్నాయి. అనంతపురం జిల్లా కంబదూరుకు చెందిన మాచిపల్లి సుబ్బన్న అనే వృద్ధుడికి పింఛన్ సొమ్ము 3000, అంటే ప్రతి నెల ఇచ్చే విధంగా 3000 రూపాయలు బుధవారం బ్యాంకు ఖాతాలో జమ అయింది. వెంటనే సేవా ఛార్జీలకు చెందిన బకాయిలు పోను బ్యాంక్ బ్యాలెన్సు 786 రూపాయలు 12 పైసలు మాత్రమే ఉందంటూ ఆ వృద్ధుడి మొబైల్కు మెసేజ్ అయితే రావడం జరిగింది. అంటే ఇతనికి ఏటీఎం కార్డు ఉంటే ఏటీఎం ఛార్జీలు, అలాగే మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోతే ఆ ఛార్జీలు, ఇలాగా రకరకాల ఛార్జీలతో ఇప్పటి వరకు బ్యాంక్ అకౌంట్ ఎక్కువగా వాడకపోవడం వల్ల ఛార్జీలు అయితే అన్నీ పడ్డాయి. ఎప్పుడైతే బ్యాంకులో అమౌంట్ డబ్బులు అయితే పడ్డాయో ఆటోమేటిక్గా ఛార్జీలన్నీ కట్ అయిపోయాయి. సో ఇప్పుడు ఆ ఛార్జీలన్నీ కట్ అయ్యి 786 రూపాయలు మాత్రమే ఉంది. ఈయన స్వగ్రామం కంబదూరు, బతుకు తెరువు కోసం అనంతపురంలో ఉంటున్నారు. సో ఓవరాల్గా చూస్తే 6 ఏళ్ల క్రితం కర్నూలు నగరంలో ప్రైవేటు వసతి గృహంలో పనిచేశారు. అప్పట్లో అక్కడ ఆంధ్రా బ్యాంకులో ఖాతా తెరిచారు. ఇప్పుడు యూనియన్ బ్యాంక్ కింద మారింది. 6 ఏళ్లుగా ఖాతా కార్యకలాపాలు నిర్వహించలేదు. ప్రస్తుతం పింఛన్ సొమ్ము ఆ ఖాతాలోనే జమ అయింది. కంబదూరు ఎస్బీఐలో ఖాతా ఉంది. ఆధార్ సంఖ్య కూడా లింక్ అయి ఉన్నట్లు బాధితుడు సుబ్బన్న తెలిపారు. సో 6 ఏళ్లుగా అది సరిగా బ్యాంక్ అకౌంటు మెయింటైన్ చేయకపోవడం వల్ల ఆ ఛార్జీలన్నీ కలిపి ఇప్పుడు డబ్బులు అయితే కనుక ఇంచుమించుగా 2200 రూపాయలు, 2200 300 దగ్గరగా, ఇంచుమించు 2200 దగ్గరగా అమౌంట్ అయితే ఆయన కట్ అయిపోయింది. సో ఎవరైతే బ్యాంక్ అకౌంట్లో పడి బ్యాంక్ అకౌంట్లు కంటిన్యూటీ వాడకుండా ఉంచారో అటువంటి వారికి అయితే డబ్బులు కట్ అయ్యే అవకాశం ఉంది. నిన్నటి రోజున వచ్చిన సర్వే ప్రకారం చూస్తే 28 లక్షల బ్యాంక్ ఖాతాలు ఎక్కువగా వాడట్లేదని అయితే కనుక చెప్తూ ఉన్నారు. అటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే కట్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ మీ మొబైల్కి మెసేజ్ కనుక వచ్చినట్లయితే చెక్ చేసుకోండి, ఎందుకు కట్ అయ్యో చేయలేక చాలామంది అయితే కంగారు పడుతున్నారు. కాబట్టి వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఈ సమాచారం మరింత మందికి చేరుతుంది. అలాగే మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.